భారీ అంచనాల మధ్య విడుదలైన ఓ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇటీవల థియేటర్లో సంచలనం సృష్టించింది. ఏకంగా 300 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఇక ఇప్పుడు ఓటీటీలో దూసుకుపోతుంది. స్ట్రీమింగ్ కు వచ్చిన కొన్ని రోజుల్లోనే నెట్టింట ట్రెండింగ్ నెంబర్ 1 స్థానంలో దుమ్మురేపుతుంది. దీంతో ఇప్పుడు ఈ సినిమా చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ ఆ సినిమా పేరేంటో తెలుసా? అదేనండి, మన Power Star Pawan Kalyan గారు నటించిన OG సినిమా. ఇన్నాళ్ళు థియేటర్లో విజయవంతంగా దూసుకుపోయింది. ఇప్పుడు ఓటీటీలో ట్రెండ్ అవుతుంది. దాదాపు 2 గంటల 35 నిమిషాల నిడివి గల ఈ మూవీకి డిజిటల్ ప్లాట్ఫామ్ లో మంచి రెస్పాన్స్ వస్తుంది. Power Star Pawan Kalyan హీరోగా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి, ప్రియాంక అరుణ్ మోహన్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్ర పోషించారు. డైరెక్టర్ Sujeeth దర్శకత్వం వహించిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. 1940 నాటి కథతో అద్భుతమైన విజువల్స్ వండర్ అందించారు. ఈ చిత్రంలో Pawan Kalyan యాక్టింగ్, మేనరిజం చూసి ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇటీవల థియేటర్లో విడుదల ఈ సినిమా భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ఓజాస్ పాత్రలో నటించిన Pawan Kalyan తన కోల్పోయిన వారసత్వాన్ని తిరిగి పొంది తన సహచరుల వల్ల కలిగే ప్రమాదాన్ని ఆపడానికి తిరిగి వస్తాడా? ఆ తర్వాత కథ ఎటు మలుపు తిరిగింది అనేదే సినిమా. ఈ సినిమాలో మార్షల్ ఆర్ట్స్ నుంచి షూటింగ్ వరకు మూవీలోని ప్రతిదీ మనసును కదిలిస్తుంది. బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్న ఈ సినిమా ఇప్పుడు Netflix ఓటీటీలో అందుబాటులోకి వచ్చింది. అయితే స్ట్రీమింగ్ అయిన వెంటనే ఈ సినిమా ట్రెండింగ్ లో నెంబర్ 1 స్థానంలో దూసుకుపోతుంది. ఈ చిత్రానికి ఐఎండిబిలో 6.7 రేటింగ్ పొందింది. ఇన్నాళ్ళు థియేటర్లో సత్తా చాటిన ఈ సినిమా ఇప్పుడు Netflix ఓటీటీలో మాస్ రచ్చ కొనసాగిస్తుంది. ఇక ఈ చిత్రానికి తమన్ అందించిన మ్యూజిక్ మరో హైలైట్ అయ్యింది. మెగా అభిమానులకు మంచి ఊపు అందించే మ్యూజిక్ ఇచ్చారు తమన్. అటు థియేటర్లోను ఇటు ఓటీటీలోను OG సినిమా మాస్ జాతర లేపుతుంది. ఇలా OG మూవీ ఓటీటీలో ట్రెండింగ్ నెంబర్ 1 లో ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.